ఇది వచ్చేసి మల్లన్న విగ్రహము అండ్ ఎల్లమ్మ విగ్రహము. ఇవి లింగాలండి. శ్రీశైలంలో అరవై ఏళ్ళ నాటి లింగాలన్నమాట. సో మనకి అక్కడ వాటర్లో దొరుకుతాయి కదా, సో ఆ విగ్రహాలు అవి వచ్చేసి ఎల్లమ్మ గురుగులు. సో మా ఇంట్లో అయితే పూజ గది ఇలా ఉంటుంది. సో ఫుల్ వ్లాగ్ చూసేయండి. ఇంకా వీటి గురించి తెలుసుకోవడానికి కొంచెం ముందుకైతే వెళ్దాము మన వీడియోలో.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Vandana vlogs channels అండి. సో ఈరోజు వ్లాగ్ ఏంటి అనుకుంటున్నారా? మా ఇంట్లో సండే డే వ్లాగ్ ఎలా ఉంటుందో చూద్దాం. పూజ అండ్ ఆల్. మా ఇంట్లో అయితే మల్లన్న దేవుడు ఉన్నాడు. సో పూజ అయితే స్పెషల్గా చేస్తామన్నమాట సండే రోజు. సో చూసేద్దాం. నేను ప్రజెంట్ వచ్చేసి మమ్మీ వాళ్ళ ఇంట్లో. సో నా వాయిస్ని అయితే ఇగ్నోర్ చేయండి, కోల్డ్ వల్ల వాయిస్ అయితే ఇలా వస్తుంది, ఓకేనా?
సో ఇదైతే మా పూజ రూమ్ అండి. పూజ రూమ్ అయితే సపరేట్గా ఉంటుంది. సో చూసేయండి, మా డాడీ అయితే పూజ చేస్తున్నారు. సో సండే సండే వచ్చేసి మా డాడీ పూజ చేస్తారు. మిగతా డేస్లో వచ్చేసి మా మమ్మీ పూజ చేస్తుంది అనమాట. సో ఇక్కడ చూసారు కదా, మల్లన్న పటాలు అండ్ విగ్రహాలు, ఎల్లమ్మ గురుగులు ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట మా ఇంట్లో. సో ఒక్కొక్క దాని గురించి వీడియోలో ఇంకా ముందు మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని అయితే ఎక్కడ
సో ఇది వచ్చేసి మేము టూ థౌజండ్ ట్వంటీ టూలో మల్లన్న కళ్యాణం చేయించామన్నమాట. సో అప్పుడు వేసిన ఎల్లమ్మ ఫోటో, మావురాల ఎల్లమ్మ ఫోటో అండ్ ఇది వచ్చేసి మల్లన్న స్వామి ఫోటో అనమాట. సో అంటే మొక్కుకుంటారనమాట, ఒక ఫైవ్ ఇయర్స్కి ఒకసారి, సిక్స్ ఇయర్స్, సెవెన్ ఇట్లా నైన్ ఇయర్స్ కదా డాడీ, నైన్ ఇయర్స్కి ఒకసారి చేపిస్తాం దేవుని లగ్గం అని చెప్పి మొక్కుకుంటారనమాట. సో అలా ఇదైతే మా పూజా రూమ్. చూసారు కదా, పూజా రూమ్ అయితే సపరేట్గా ఉంటుంది మాకు డాడీ వాళ్ళ ఇంట్లో.
ఇంకా కొంచెం నూనె.
సో అది వచ్చేసి గళ్ళు ఉన్నాయి కదా, అది వచ్చేసి పొప్పెడ అంటారు. ఇది వచ్చేసి జాజుతోని అలుకుతారనమాట. సో కింద వచ్చేసి అలాగే అది వచ్చేసి పుట్టమన్నుతోని గద్ద అయితే చేస్తారనమాట. సో పూజ కంప్లీట్ అయిన తర్వాత మా డాడీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూద్దాం. నేను చేసుడు కన్నా పెద్దవాళ్ళు చేస్తే ఇంకా బాగుంటుంది కదా ఎక్స్ప్లెయిన్. సో పూజ అయితే చూడండి, లాస్ట్లో ఇవన్నీ నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయిస్తాను కూర్చోబెట్టి.
దా దర్శనం జల్దీ, దర్శనం జల్దీ రా. చెప్పు అవి వాటి గురించి చెప్పు డాడీ, ఎల్లమ్మ గురుగులు వాటి గురించి మా వ్యూవర్స్కి.
ఈ మా ఇంటి దేవుడు మళ్ళా నుంచి చేస్తాను. ఇది మా తాతల కాడ నుంచి వస్తుంది మాకు. మా తాత నా మా అమ్మకి ఇచ్చింది, మా అమ్మ మాకు ఇచ్చింది. అప్పటి నుంచి అన్నీ మంచిగా చేసుకుంటూ వస్తున్నాం మా అమ్మ వాళ్ళ దగ్గర. ఈ మల్లన్న దేవుడు మా ఇంటి ఫస్ట్ మా అమ్మ ఉన్నప్పుడు దేవుడు మల్లన్న. ఈ తర్వాత నేను తీసుకున్నా ఎల్లమ్మ, మల్లన్న నేను తీసుకున్నా. ఈ విగ్రహ ఈ ఎల్లమ్మ తల్లిలేమో మా మా ఆడబిడ్డ చేయాలని చెప్పి ఆడబిడ్డలు ఇచ్చి చేయించారు ఇది.
అమ్మమ్మ ఉన్నప్పటి ఎల్లమ్మ గురు
అమ్మ అమ్మమ్మ ఉన్నప్పటి నుంచి రెండు మా అమ్మమ్మ ఉన్నప్పటి నుంచి ఎల్లమ్మ గురుగులు, ఎల్లమ్మ అన్నీ అలానే చేస్తాం.
ఎల్లమ్మ గురుగులా
ఇవన్నీ ఎల్లమ్మ నుంచి
ఏముంటాయంటే గురుగులలో
గురుగుల బియ్యం వేసి వెళ్తారు, బియ్యం అవి వేస్తారు.
ఆ బియ్యంని తీసి శివరాత్రి అప్పుడు
శివరాత్రి కూడా ఆ సాకలు పోసే ముందు ఎల్లమ్మ ఎల్లమ్మ సాకలు పోసే ముందు పోస్తారు అన్నీ.
ఎల్లమ్మ సాకలు పోసిన
ఈ పుట్టమాటితో చేస్తారు గడ్డి మాది.
గద్ద పుట్టమ అది పుట్ గద్ద అలికేటప్పుడు ఏమేమి వేస్తారు డాడీ అందులో?
గద్దెలకు తప్పుడు ఆవు పెండ, కుంకుమ, పసుపు అవన్నీ వేస్తారు. ఇప్పుడు మా మా అమ్మదే కాబట్టి నేను చేసుకుంటాను. మా తాత మా మా తాత ఉన్నప్పుడు నేను అదే చేస్తుండే. మా తాత
మనకు బర్రెలు ఉండేనా?
బళ్ళు ఉండే మాకు, బళ్ళు ఉండే, బళ్ళు లేవు మాకు. మా అమ్మకు డ్యూటీ వచ్చింది కాబట్టి ఇటు బళ్ళు లేవు, అదే పీటతో చేసుకుంటాం.
ఇవి లింగాలు ఉన్నాయి కదా, లింగాలకు పూజ ఎట్లా చేస్తారు?
ఇక ఈ లింగం మా తాత ఇచ్చారు పో శ్రీశైలం లింగము.
శ్రీశైలం నుంచి.
ఈ లింగాలు అవి మా తాత పాతకాలం ఇవి.
శ్రీశైలంలో అది ఏడా డాడీ? చాలా నీళ్ళల్లో కదా, నీళ్ళల్లో దొరికిన అది లింగం.
లింగాల లింగాలు తెచ్చింది. ఆ లింగం ఆ కోట్లో డెబ్బై అరవై డెబ్బై ఏళ్ళ కింద అది మా లింగం. ఆ లింగం
ఒకసారి ఇట్లా చేతిలో పట్టుకొని చెప్పు.
ఈ లింగాలు కూడా దొరుకుతాయి ఇవి.
ఇది వచ్చేసి అరవై డెబ్బై ఏళ్ళ లింగం. ఇది శ్రీశైలంలో తీసుకున్నారంట. అది మనకి వాటర్లో దొరుకుతాయి కదా. సో మా నాన్నమ్మ కాలం నాటి విగ్రహం అది.
ఓం నమః శివాయ.
సో మా నానమ్మ, మా తాత అండ్ మా డాడీ వాళ్ళ తాత ముత్తాత. మేము ఏ రోజు పూజ చేసినా చేయకున్నా సండే ట్యూస్డే మాత్రం కంపల్సరీ మా ఇంట్లో దీపం అనేది ఉంటుంది, పొగ అనేది వేస్తామన్నమాట. సో మా నాన్నమ్మకి మల్లన్న దేవుడు వస్తుండే, సో అందుకని చెప్పి సండే రోజు ఆమెకు కూడా కంపల్సరీ పూజ అనేది చేస్తాము. అంతేనా డాడీ?
అండ్ ఫైనల్గా మా పూజ అయిపోయిన తర్వాత పూజ రూమ్ అయితే టూర్ చూసేయండి. ఎంత కళ ఉంటుంది కదా, నిజంగా చెప్తున్నాను కదా, మా ఇంట్లో పూజ రూమ్ అనేది చాలా కళ ఉంటుంది. సో అది వచ్చేసి ఎల్లమ్మ గురుగు అంటారనమాట దాన్ని. అందులో వాటర్ వేసి ఫ్లవర్ అయితే పెడతామన్నమాట. దాని గురించి నాకు కూడా అంత ఐడియా లేదు, ఎందుకంటే అది కొత్తగా పెట్టారు. ఒకసారి కనుక్కొని మళ్ళీ అయితే చెప్తాను. అది వచ్చేసి విగ్రహం మీకు చెప్పారు ఆల్రెడీ, శివలింగం, మనకి శ్రీశైలంలో ఉన్న లింగం. సో ఇది ఫుల్ మా పూజ రూమ్ చూసారు కదా, అది చెప్పాను ఆల్రెడీ, ఎక్స్ప్లెయిన్ చేశాను. దేవుని లగ్గం అప్పుడు రాస్తారనమాట. ఏ డేట్ ఏ రోజు మనమైతే దేవుని లగ్గం చేయించుకుంటామో వా- ఆ రోజు ఆ జాజుతోనైతే అవన్నీ గీస్తారనమాట. పూజా రూమ్లో మల్లన్న పటము అండ్ ఎల్లమ్మ పటం అయితే గీస్తారు కంపల్సరీ. సో ఇదండి నా ఫైనల్గా పూజా రూమ్ టూరు. అండ్ పూజ అయిపోయిన తర్వాత మా నాన్నమ్మ ఫోటోకి అండ్ ఇంట్లో అయితే దీప్ ధూపం అయితే వేస్తామన్నమాట.
అది ఆపవే. సో చూసారు కదా, ఇల్లంతా అయితే పూలతో అయితే బాగా సండే రోజు
సో చాలామంది ఫ్రైడే అలా వేసుకుంటారు, కానీ మేము ఎక్కువగా అయితే సండే ట్యూస్డే రోజు అయితే ధూపం అయితే వేస్తాము ఇంట్లో.
ఏ రోజు మాత్రం సో ఆ వీడియో కింద కమెంట్ చేయండి. నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఎంజాయ్ చేయండి, ఎలా ఉందో చెప్పండి.
సో ఇదైతే కంపల్సరీ ఉంటుంది. ఏ రోజు వేసినా వేయకున్నా సండే మాత్రం మా ఇంట్లో దీపారాధన అండ్ పూజ ఇది అయితే కంపల్సరీ ఉంటుంది.
ఫైనల్గా పూజ రూమ్ అయితే ఇదండి.
నాన్ వెజ్ అయితే తినము మా డాడీ.